పరలోకానికి చేర్చాలన్న ఉద్దేశంతో ఆ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. గమనించండి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుట మతం మార్చుకొనుట కాదు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుట కులమును మార్చుకొనుట కాదు. యేసునందు విశ్వాసం ఉంచుట మనల్ని మనం పరలోకానికి సిద్ధం చేసుకొనుట అనే వాస్తవాన్ని మనమందరం గుర్తించాలి. గమనించండి, యేసు ప్రభు ఒక మాట అన్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం కలిగిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసు ప్రభు సెలవిచ్చాడు. అదేవిధంగా యేసు ప్రభు చెప్పిన మరొక అద్భుతమైనటువంటి మాట, బైబిల్లో రాయబడినటువంటి మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించననేటటువంటి మాట బైబిల్లో చెప్పబడింది. కాబట్టి ప్రియులారా, దేవుడు మనలందరినీ ప్రేమించాడు. మనమందరము దేవుని పిల్లలం. దయచేసి గమనించండి, మనం ఏ కులానికి సంబంధించిన వ్యక్తులమైనా, ఏ మతానికి సంబంధించిన వ్యక్తులమైనా, మనమందరం కూడా యేసు ప్రభు యొక్క పాపముల చేత యేసు ప్రభు యేసు ప్రభు మన పాపములను తన యొక్క భుజముల పైన వేసుకొని మనందరి పాపాల నిమిత్తమై యేసు ప్రభు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా మన కొరకు రాబోతున్నాడు. కాబట్టి ఆయన్ని మనం ఎదుర్కోవాలంటే, ఆయనతో పాటు మనం పరలోకానికి వెళ్ళిపోవాలంటే ఆ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. దయచేసి గమనించండి, యేసు ప్రభుని వెంబడించడం ద్వారా మన జీవితాన్ని మనం మార్చుకోగలం, మన తలంపులను మార్చుకోగలం, మన చెడుతనాన్ని తీసివేసుకుని పరిశుద్ధులుగా మనం మార్చగలం. ఈ ప్రపంచంలో మరణాన్ని జయించిన ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, పాపాన్ని జయించిన ఏకైక దేవుడు యేసు ప్రభు. అదేవిధంగా మానవులందరి పాపముల నిమిత్తమై శిలువ మ్రాను పైన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన ఏకైక దేవుడు యేసు ప్రభు. ఈ విషయాన్ని గుర్తించి మీరందరూ కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నెమ్మదిని పొందుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. యేసు ప్రభు ఒక మాట అన్నాడు, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని ఇస్తానని యేసు ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి మనం రావటం ద్వారా మనల్ని మనం పరలోకానికి సిద్ధం చేసుకోవచ్చు. దయచేసి ఈ విషయాన్ని గుర్తించి ముందుకు సాగాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన గొప్ప తండ్రి, స్తోత్రాలు. ఈ పోతుగల్లు ప్రాంత ప్రజలందరిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మీ ప్రజలకు మంచి ఆరోగ్యాలు ప్రసాదించండి, చేతుల కష్టాన్ని దీవించండి, రాకపోకలు మీ తోడ్పాటును అనుగ్రహించండి. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి ఆరోగ్యాలను ఇచ్చి మీ కృపల వారిని భద్రపరిచి యేసునందు విశ్వాసం ఉంచి పరలోకం కొరకు తమను తాము సిద్ధం చేసుకున్నట్లు సహాయం అందించమని, వారి కుటుంబాలను దీవించమని, ఆర్థికంగా మెరుగుపరచమని, చదువుతున్న పిల్లలకు మంచి జ్ఞానమును ప్రసాదించమని లోకరక్షకుడైన యేసునాథుని పేరిట ఈ ప్రార్థనలు సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.